Welcome to DY news.
గురువారం నాడు మెదక్ ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్. మామిళ్ల ఆంజనేయులు, నువ్వు డబ్బులకు అమ్ముడు పోయే మనిషివి, నీవు మా ఎమ్మెల్యే రోహిత్ పైన విమర్శలు చేస్తావా, తస్మాత్ జాగ్రత్త. శుక్రవారం నాడు మెదక్ ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో ప్రెస్ మీట్లో కాంగ్రెస్ నాయకులు మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ కొండా సురేష్ గౌడ్, జీవన్ రావు, గంగా నరేందర్, రాజిరెడ్డి వారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఖబర్దార్ మామిళ్ల ఆంజనేయులు, గత మాజీ జడ్పీటీసీగా బీఆర్ఎస్ లో ఉన్నావు, మళ్లీ పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలో చేరావు. గత 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉండి మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి పైన తీవ్ర విమర్శలు చేశావు. డబ్బులకు అమ్ముడుపోయి మళ్లీ బీఆర్ఎస్ పార్టీలో చేరావు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి ఇవ్వటంతో అతని దగ్గర డబ్బులకు ఆశపడి మంగళవారం నాడు పార్టీ కార్యకర్తల సమావేశంలో మా ఎమ్మెల్యే రోహిత్ పైన ఘాటు వ్యాఖ్యలు చేశావు. మా ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావుకు క్షమాపణ చెప్పకుంటే నిన్ను అడ్డుకుంటామని హెచ్చరించారు. అనంతరం ఎస్పీ ఆఫీసులో మామిళ్ల ఆంజనేయులపైన కంప్లైంట్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రమేష్, బొజ్జా పవన్, దేమో యాదగిరి, పరశురాం గౌడ్, మహిళా నాయకురాళ్లు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి మొన్నటి రోజు జరిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశంలో మరి వేదిక మీద ఉన్నటువంటి నాయకుల మెప్పు కోసం మరి ఇటీవలే ఒక యువకుని చేతిలో, 26 ఏళ్ల యువకుని చేతిలో ఓటమి, 25 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్నటువంటి పద్మా దేవేందర్ రెడ్డి రాజకీయ ప్రస్థానాన్ని కూల్చివేసినటువంటి వ్యక్తి గురించి ప్రస్తావించడం వారి మూర్ఖత్వానికి నిదర్శనంగా భావిస్తా ఉన్నాం. గెలిచి 3 నెలలు కాలేదు, ఇప్పటికి 3 సమావేశాలు పెట్టుకొని కేవలం స్థానిక ఎమ్మెల్యే గారే లక్ష్యంగా, వారికి వస్తున్నటువంటి ప్రజాదరణనే లక్ష్యంగా, ప్రజాదరణ వస్తుంది ఇక మాకు మనుగడ లేదు నియోజకవర్గంలో అనే ఒక ఉద్దేశంతో గత ఎన్నికల్లో అమ్ముడు పోయినటువంటి, 3 నెలల కింద జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అమ్ముడు పోయినటువంటి మామిళ్ళ ఆంజనేయులు అనే ఒక పొలిటికల్ బ్రోకర్, ఆ పొలిటికల్ బ్రోకర్ డబ్బుకు అమ్ముడు పోయి ఓడిపోయినటువంటి పద్మా దేవేందర్ రెడ్డి దగ్గర బ్యాలెన్స్ డబ్బులు రికవరీ చేసుకోవడానికి హరీష్ రావు గారు ఏదైతే ఎన్నికల్లో గెలిపిస్తే నీకు ఇంత డబ్బిస్తామని 50% డబ్బులు తీసుకొని బ్యాలెన్స్ 50% డబ్బులు రికవరీ కోసము ఈరోజు పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక బ్యూరోక్రాట్ అయినటువంటి వెంకట్రామరెడ్డి టికెట్ ప్రకటించిన వెంటనే కనీసం ఈ వెంకట్రామరెడ్డి దగ్గరనైనా మాకు డబ్బులు రికవరీ చేసుకోవచ్చు అని ఒక ఆలోచనతోని స్థాయికి మించి మా అభిమాన నాయకుడైనటువంటి హనుమంతరావు గారు స్థానిక శాసనసభ్యులైనటువంటి రోహిత్ గారి మీద స్థాయికి మించినటువంటి విమర్శ చేయడము వారి మూర్ఖత్వానికి నిదర్శనంగా భావిస్తా ఉన్నాం, వారి పొలిటికల్ బ్రోకర్కు నిదర్శనంగా భావిస్తా ఉన్నాం.
మరి గత 10 ఏళ్లుగా నియోజకవర్గానికి శనిలా పట్టి పీడించుకుందని మాట్లాడినటువంటి మామిళ్ళ ఆంజనేయులు ఈ రోజు ఏ విధంగా వాళ్ళు గొప్ప వాళ్ళైనారో ప్రజలకు జవాబు చెప్పాల్సిన అవసరం ఎంతైనా వారి మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏం మాట్లాడుతూ ఉన్నారు? రాజకీయ విమర్శ అనేది ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి కానీ ఈ రోజు ప్రజలు అసహించుకునే విధంగా ఉండకూడదని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అరే మామిళ్ళ, నీకు కూడా లంబడి కూడా కానొచ్చు, మేము నీకు కూడా ఉండకూడదు కానీ పదాన్ని, ఆ పదాలు కూడా మేము వాడొచ్చు. కాకపోతే మా వెనకాల ఉన్నటువంటి మా నాయకులు ఎప్పుడు కూడా క్రమశిక్షణతో మెలుగుమని చెప్పారు కాబట్టి ఆ పదాలు ఏవి కూడా మేము కూడా మాట్లాడదలుచుకోలేదని తెలియజేస్తా ఉన్నాం. మాకు ఈ భవిష్యత్తు ఇక్కడ శూన్యంగా ఉందని చెప్పేసి రెండు నియోజకవర్గాల నాయకులు పనిచేసినా కానీ కూడా ఇక్కడ రోహిత్ రావు గారిని మేము ఓడించలేకపోయామని ఒక రాజకీయ కక్షతోని దురుద్దేశంతో ఇటువంటి వ్యాఖ్యలు మాట్లాడడం కూడా సమంజసం కాదని తెలియజేస్తా ఉన్నాం. మరి ఇటీవలే తాజాగా మాజీ మంత్రి అయినటువంటి హరీష్ రావు గారు వారి వేదిక మీదుగా ఇటువంటి మాటలు మాట్లాడటము, వాటిని వారు సమర్థించడం కూడా నిజంగా కూడా మేము సిగ్గుపడతా ఉన్నాం. గడిచిన 10 ఏళ్లుగా మీరు అధికారాన్ని చేపట్టి మంత్రి హోదాలో రకరకాలైనటువంటి పదవులలో ఉండి ఈ విధమైనటువంటి వ్యక్తులను, ఈ విధమైనటువంటి భాషను మీరు ప్రోత్సహించడం కూడా మేము సిగ్గుపడతా ఉన్నాం. ఇన్ని రోజులు మీ జిల్లాలో మీ నాయకత్వం కింద పనిచేసినందుకు కూడా మేము సిగ్గుమాలిన చర్యగా భావిస్తా ఉన్నాం. మరి పద్మా దేవేందర్ రెడ్డి గారు ముఖ్యంగా చూసుకున్నట్టయితే అమ్మ, మరి ఈ రోజు పద్మక్క, మరి మిమ్మల్ని గతంలో విమర్శించినటువంటి వ్యక్తి ఈరోజు అదే వేదిక నుంచి ఇక్కడ విమర్శించడం జరుగుతూ ఉన్నారు. ఏ విధంగా మీరు ఆ వ్యక్తిని మీరు ఆదరిస్తా ఉన్నారు? మరి ఎందుకు మీరు ఆ వ్యక్తిని మీరు ఆదరిస్తా ఉన్నారు? మరి ఇలా మామిళ్ళ ఆంజనేయులకు మేము ఒకటే హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. పద్మా దేవేందర్ రెడ్డి దగ్గర పుష్కర కాలం పాటు పనిచేసినటువంటి ఉద్యమకారులను మరి ఎక్కడ తీసుకుపోయినా మీరు మొదటగా వాళ్ళని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజు దేవేందర్ రెడ్డి అనేటువంటి పొలిటికల్ బ్రోకర్, జోకర్, ఈ నియోజకవర్గంలో రాజకీయ కొనుగోళ్లకు అమ్మకాలకు తెరలేపినటువంటి ఒక దేవేందర్ రెడ్డి యొక్క బూట్లు నాకుతున్నటువంటి మామిళ్ళ ఆంజనేయులు, నీ డబ్బు రావాల్సిన అవసరం ఉంటే వారిని గల్లబట్టుకొని నిలదీయాలి తప్పించి ఇక్కడ ఉన్నటువంటి హనుమంతరావు గారినో రోహిత్ రావు గారినో విమర్శించినంత మాత్రాన నీకు రావాల్సినటువంటి డబ్బులు రావని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. తస్మాత్ జాగ్రత్త బిడ్డ. మరి ఒక్కసారి ఈ నియోజకవర్గంలో మా నాయకుడు అయినటువంటి రోహిత్ రావు గారి మీద కానీ హనుమంతరావు గారి మీద కానీ ఇంకే విధమైనటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే బట్టలు కూడా తీసి ఈ మెదక్ రామదాస్ చౌరస్తాలో కొట్టాల్సిన రోజులు, కొట్టే రోజులు కూడా త్వరలో రాబోతున్నాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇకనైనా మీరు బహిరంగ క్షమాపణ చెప్పని ఎడల భవిష్యత్తులో కూడా మీ ప్రశ్నకు మా జవాబులాగానే మీ విమర్శకు కూడా మా ప్రతి విమర్శ ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇదే సందర్భంగా మరొక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. దేవేందర్ రెడ్డి ఖబర్దార్, ఇవాళ మీ చెంచాలను మీ బూట్లు నాకెట్టలను ఈ రోజు రోహిత్రావు గారి మీద హనుమంతరావు గారి మీద విమర్శించినంత మాత్రాన మీ మీద పడ్డటువంటి అవినీతి మాయమైపోదు. జాగ్రత్త, సమయం ముందు ముందుంది. మీ అవినీతి అంతా కూడా ప్రజల ముందు పెట్టబోతా ఉన్నాం. మీరు కూడా ఖచ్చితంగా మెదక్ సబ్ జైల్లో ఊచ లెక్క పెట్టేటువంటి సందర్భం రాబోతా ఉంది. మీరు 10 ఏళ్లుగా చేసినటువంటి అవినీతి అంతా ఇంత కాదు. మీ అవినీతిలో భాగస్వామ్యమైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా చట్టం ముందు న్యాయస్థానం ముందు నిలబెట్టబోతా ఉన్నాం. గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఈ నియోజకవర్గంలో 10 ఏళ్లుగా దేవేందర్ రెడ్డి, లావణ్య రెడ్డిలు మరి గిరిజన పేద భూములు ఎంతో మంది కూడా లాక్కోవడం జరిగింది. వారి మీద తక్షణమే విచారణ జరిపించి, ఉన్నత స్థాయి అధికారుల విచారణ జరిపించి వారి అవినీతిలో భాగస్వామ్యం పంచుకున్న ప్రతి ఒక్కరిని కూడా మరి చట్టంలో.
కార్యకర్తలకు మరియు పత్రికా సోదరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటన గురించి మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు మామిళ్ళ ఆంజనేయులు గారికి నీ పద్ధతి మార్చుకోమని తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా నువ్వు ఎప్పుడైతే టీఆర్ఎస్లో చేరినో ఆ రోజు నుంచి మా కాంగ్రెస్ పార్టీపై కక్ష కట్టి ఇష్టారీతిగా మాట్లాడుతున్నాం. మేము వినే ప్రసక్తే లేదు. ఈట్కా జవాబ్ పత్తర్ సే విధంగా మన విధంగా మేము కూడా అదే విధంగా మీకు జవాబు ఇవ్వదలుచుకున్నాం. ముఖ్యంగా నిన్న మొన్న సభలో మాట్లాడి మీరు అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మాట్లాడారు, అది చాలా మంచి పద్ధతి కాదు. ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయని చెప్పి మేము ఊరుకోవడం జరుగుతుంది. దాన్ని బట్టే మీ ఇంటి మీద ధర్నాకు దిగారు. ధర్నా దిగినప్పుడు నువ్వు భయపడి నీతులు మాట్లాడడం జరిగింది. నువ్వు ఎట్లా నీతులు మాట్లాడుతున్నావు, నీ పద్ధతి కూడా అదే విధంగా ఉండాలి. నేను ఒక బీసీ నాయకుడిని, నన్ను అనగదొక్కడాలని నా మీ ఇంటి మీదకి వచ్చిందని చెప్పేసి నీతులు కూడా మాట్లాడడం జరిగింది. అసలు నువ్వు ఏ పార్టీలో ఉన్నావు, ఎప్పుడు ఎక్కడున్నా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. నువ్వు అంటున్నావు విమర్శలను తట్టుకోవాలి రాజకీయం అన్నప్పుడు, విమర్శ అన్నప్పుడు ఎవరైనా సద్విమర్శనం చేసుకొని మాట్లాడతారు. కానీ నువ్వు విమర్శలను తట్టుకుంటలేవు. నువ్వు తట్టుకోకనే నువ్వు డిప్రెషన్లో పడి ఏదో వాళ్ళ ముంగట మాట్లాడాలని చెప్పేసి నువ్వు ఈ విధంగా మాట్లాడుతున్నావు. నువ్వు గతంలో నీ రాజకీయమే టీఆర్ఎస్ నుంచి వచ్చింది. 5 ఏళ్ళు జడ్పీటీసీ చేసిన తర్వాత వాళ్ళు అనగదొక్కితే వాళ్ళు తొక్కి పాడేస్తే నువ్వు ఇళ్ళకి వచ్చినావు. ఇళ్ళకి వచ్చి ఇళ్ళ 10 ఏళ్ళ నుంచి ఉండి ఇళ్ళ కూడా రాజకీయం అనుభవం తోటి ఉన్నావని చెప్పేసి ఇక్కడ మెదక్లో గెలిపించడం జరిగింది. ఇక్కడ గెలిచినాక కూడా మళ్ళీ ఇప్పుడు ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీలో చేరి మాపై ఆరోపణ చేయడం సమంజసం కాదు. ముఖ్యంగా నీకు తెలియజేసేది ఒకటే, నువ్వు బాగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు రాజకీయంగా, ఈ విధంగా ఇట్లా పద్ధతి కాదు అట్లా. అసలు నీదేం పద్ధతి, నీదేం నీతి మంత్రి? నువ్వు గతంలో కాంగ్రెస్ పార్టీలు ఉన్నప్పుడు వాళ్ళని తిట్టని తిట్టి తిట్టినావు, పొట్టు పొట్టు తిట్టినావు. నీకు అసలు రేషము రోషం ఉన్నదా? మళ్ళీ వాళ్ళ పక్కన చేరి వాళ్ళ పంచన చేరి బతకడానికి అసలు నీకు చీము నెత్తురు ఉందా? ఏ విధంగా ఉందా? నువ్వు ఎట్లా చేరినావు? నీకు ఆ విధంగా బతకలేడు అసలు మనిషి అనేటోడు ఆ విధంగా బతకడు. అదేవిధంగా నువ్వు చెప్తున్నావు ఈరోజు నేను బీసీని ముదిరాజ్ నాయకుడిని నాకు అనగదొక్కుతున్నారు. ఈరోజు మేము బీసీ నాయకుని ఎంపీకి ఇచ్చిన ముదిరాజ్ నాయకునికి, మరి నువ్వు ఇప్పుడు నువ్వు రెడ్డి నాయకుని దగ్గర మాకు మోకాలు ఇరుతావా, ఏం చేస్తావు చెప్పు. మరి నువ్వు అసలు నీ రాజకీయం ఏంది? నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడ మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు? రోహిత్ రావు నీ కౌన్సిల్లో గొడవ జరిగితే ఎక్కడ కూడా అన్పార్లమెంట్ మాట్లాడలేవు, ఆవేశంగా మాట్లాడినా ఒక పద్ధతిగా మాట్లాడు. నువ్వే అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మాట్లాడినావు ఆ రోజు కూడా. అప్పుడే నీకు జవాబు చెప్పేది ఉంటే ఇంత దాకా రాకుంటుంది. అప్పుడు ఏదో పోనీ ఫస్ట్ టైం అని విడిచిపెట్టినాం. ఇప్పుడు నువ్వు సభలో మాట్లాడుకుంటా హనుమంతరావు గారిని రోహిత్ రావును తిట్టాల్సిన అవసరం ఏంది? నీకు దమ్ముంటే రేపు రాజకీయంగా నిరూపించు. నువ్వు ఏ మండలంలో పనిచేస్తావా, టౌన్లో పనిచేస్తావా, నీ దమ్ముంటే మెజార్టీ చూపి. వాళ్ళ దగ్గర ఏం చేసుకుంటావో చేసుకొని రేపు నీ మండలంలో చూపిస్తావా, టౌన్లో మెజార్టీ దిగుదామా దిగుదాం. ఆ విధంగా రాజకీయాలు చేయాలి కానీ అసలు రాజకీయాలు మానుకోవాలి. నువ్వు ఈ విధంగా చేస్తే రేపు పుట్టగతులు లేకుండా కూడా చేయడం మాకు సమంజసమే. మేము బరాబర్ చేయగలుగుతాం, మాతో అన్నీ అవుతాయి, అన్నీ తెగించాల్సిన. మీరు అనుకుంటుండొచ్చు రాజకీయం అంటే ఇట్లుంటుంది అట్లుంటుంది. మేము రాజకీయంలో అన్నిటికీ తెగించి వస్తాం. కాబట్టి మీ లెక్క సాటుపోటీ ముంగటోటి ఉండదు, ఎదురోటి పోరాడతాం, దేనికైనా సాధించేదాకా విడవమని కూడా తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాను.
ఇంకా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు పాపన్నపేట తరఫున అందరికీ నమస్కారం. ఒకే ఒక విషయం గుర్తుంచుకోవాలి, మన చరిత్ర ఏంది, మనమేంది, మన పద్ధతి ఏంది అనేది గుర్తుంచుకున్న వ్యక్తి నాయకుడు అవుతాడు. అంతే తప్ప కింద వండుకొని మీద చూసే నాయకుడు నాయకుడు కాదు. ప్రజా సంక్షేమం దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి తప్ప నువ్వేదో నాన్ లోకలు, నేను నీ మెదకొని కావు, నువ్వు నాన్ లోకలు, నేను నువ్వు ఏ పార్టీ ఉండి ఎవరిని తిడుతున్నావు మాకు తెలియదా? కాంగ్రెస్ ఉన్నప్పుడు బీఆర్ఎస్ వాళ్ళని ఏం తిట్టావు మాకు తెలుసు. నువ్వు బీఆర్ఎస్ వచ్చి కాంగ్రెస్ తిడుతున్నావు. పొద్దు గడుపుటానికైనా కాలంలో గడుపుతున్నాం తప్ప ప్రజా సంక్షేమం గురించి మాట్లాడే హక్కు నీకు ఎక్కడ ఉన్నది? నువ్వు బీఆర్ఎస్ వాళ్ళ గురించి మాకు తెలిసిందంటే నీకు ఏ కన్నా తెలియదు. నువ్వే ఎన్నిసార్లు మా ముందర బీఆర్ఎస్ వాళ్ళని తిట్టావు. పొద్దు గడుపుకుంటున్నావు, బొమ్మ గడుపుకుంటున్నావు, పైసలు సంపాదిస్తున్నావు. ఓన్లీ నీ ఉద్దేశం ఒకటే ఒకటే ఉద్దేశం, పైసలు తీసుకున్నది పంచన చేయాలి. ఎవడో వెంకటరమణ వస్తున్నాడు, పైసలు కూడా వస్తున్నాడని ఏమో గొప్ప చెప్పుకోవడానికి మీద ఏమేమో మాట్లాడితే తరిమి తరిమి కొడతారు. మళ్ళీసారి మాట్లాడితే ఈ లాంగ్వేజ్లో మళ్ళీసారి మాట్లాడితే కాంగ్రెస్ కార్యకర్తలు నాలుగే వీధి సభాముఖంగా హెచ్చరిస్తున్నారు.